యుద్ధం మొదలో, యుద్ధం మొదలో, మల్కాజిగిరిలో నా యుద్ధం మొదలో, మల్కాజిగిరిలో నా యుద్ధం మొదలో. సిద్ధం పదరో, సిద్ధం పదరో, రాగిడి లక్ష్మారెడ్డి బాట నడవరో, రాగిడి లక్ష్మారెడ్డి బాట నడవరో. గులాబీ జెండా గుండెల కద్దుకొని, మల్కాజిగిరికి మంచి చేసే ధ్యేయంతోని, రణరంగంలో దూకినాడు జనం మేలుకై. సాయానికి మరో పేరు రాగిడి లక్ష్మారెడ్డి, సమర శంఖమూదినాడు రాగిడి లక్ష్మారెడ్డి. ఆడు ఎవడు ఈడు ఎవడు మన లీడరు రాగిడి, కారు గుర్తుకు ఓటు వేయ చూడు జనం సందడి.
ఈరోజు జవహర్ నగర్ కార్పొరేషన్లో ఎంపీ ఎలక్షన్ల గురించి 28 డివిజన్లకెళ్ళి ఇన్ఛార్జీలు అందరూ ఎవరు డివిజన్లో వాళ్ళు ఎండాని చూడకుండా 10, 11 గంటల వరకు ఉడకంగా జవహర్ నగర్ కార్పొరేషన్లో చేయడం జరిగింది ప్రచారం. అదేవిధంగా దానికి ముఖ్య అతిథిగా మన రామచంద్రన్న కార్పొరేటర్, లలిత మేడం గారు, అదేవిధంగా అన్ని డివిజన్లో ఇన్ఛార్జీలు ఒక కంకణం కట్టుకొని జవహర్ నగర్లో చేసిన అభివృద్ధి చూపించి ప్రజలకు తెలుసు అని చెప్పి ప్రతి ఇంటికి అక్కకు, అమ్మకు, చెల్లెకు, అన్నకు, తాతకు, కాకకు అడిగిన అన్న ఖచ్చితంగా గత 20 సంవత్సరాల సంది ఎవరి చెయ్యని చరిత్ర ఒక BRS మల్లారెడ్డి సార్తోనే, కేసీఆర్, కేటీఆర్తోనే అయ్యిందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మా 28 డివిజన్లో ఇన్ఛార్జీలు అందరూ ఉడకంగా ఉత్సాహంగా ఉండి, అన్న మేము వాస్తవానికి ఉడకంగా ఏ ఇంటికి వెళ్ళినా మేము బీఆర్ఎస్కు కేసీఆర్కే వేస్తామని ప్రతి ఒక్కరితోనే చెప్పుతుంటే ప్రతి ఒక్కరు ఉడకంగా సంతోషంగా చాలా బాగున్నారు. ఎందుకంటే గతంలో ఎలక్షన్లో చూసిన మల్లారెడ్డి సార్ ఎలక్షన్లో భారీ మెజార్టీ జవహర్ నగర్ మొత్తం నా గుండెకాయ అని చెప్పుకున్న మల్లారెడ్డి సార్ ఎలక్షన్లో ఉడకంగా భారీ మెజార్టీ జవహర్ నగరే ఇచ్చింది. దానికన్నా ఉడకంగా ఇక్కడ మనం 250 కోట్లు తెచ్చిన చరిత్ర మన మల్లారెడ్డి సార్ది. మన ఉన్న కార్పొరేటర్లు ఉడకంగా మంచిగా కంకణం కట్టుకొని పనిచేసింది కాబట్టి ప్రతి ఇంటి ముంగట చూస్తే సీసీ రోడ్, ప్రతి ఇంటికి చూస్తే నల్ల కలెక్షన్, ప్రతి ఇంటికి చూస్తే పట్టా. 30 ఏళ్ళ అసలు చరిత్రలో ఎవరు ఇయ్యంది మన BRS Mallareddy sir GO తెచ్చి 58, 59 ప్రకారంగా జీవో ప్రకారంగా పట్టాలు ఇప్పించిన ఏకైక వ్యక్తి మన మల్లారెడ్డి సార్. కాబట్టి ఖచ్చితంగా మన అందరం ఉత్సాహంగా చేసి రేపు 13 తారీఖు రోజు మన అందరం కార్యకర్తలం, అదేవిధంగా ఎంపీగా మనమే నిలబడినట్టు ప్రతి కార్యకర్త పని చేయాలి. ఇవాళ లక్ష్మారెడ్డి గారు నిలబడదు మన BRS కార్యకర్త. కాబట్టి మనకిచ్చిన అధిష్టానం మన BRS అభ్యర్థి ఎవరైనా సరే మనమే ఒక అభ్యర్థి లేక పనిచేసి కంకణం కట్టుకొని ఖచ్చితంగా భారీ మెజార్టీ 13 తారీఖు జవహర్ నగర్ నుంచి ఇస్తారని 28 మంది డివిజన్ల వాళ్ళ సంతోషంగా మా కార్పొరేటర్లు చూస్తుంటే చాలా హ్యాపీగా ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు. చేసిన మనం అభివృద్ధి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా 13 తారీఖు భారీ మెజార్టీతో మన లక్ష్మణ గెలుస్తాడని 28 డివిజన్ల ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా మల్లారెడ్డి ఆదేశాలు, మా మహేందర్ అన్న ఆదేశాలు ప్రతి ఒక్క జవాన్.